జగన్నాథుని రథోత్సవానికి రంగం సిద్ధమైంది. ఒడిశాలోని పూరిలో ఈ రథయాత్ర నిర్వహించనున్నారు. ఈ వేడుకల్లో పన్నెండు లక్షల మందికి పైగా భక్తులు పాల్గొంటారన్న అంచనాతో అధికార యంత్రాంగం విస్తృత ఏర్పాట్లు చేస్తుంది. భద్రతకు ప్రాధాన్యం ఇచ్చిన ప్రభుత్వం తొలిసారిగా రెండు వందల డెబ్బై ఐదు ఏఏ కెమెరాలు, డ్రోన్ల ద్వారా రద్దీ నియంత్రణకు ఏర్పాట్లు చేసింది. దీనికి తోడు పదివేల మంది జవాన్లను నియమించింది. భూతల, జల, వాయు మార్గాలపై గట్టి నిఘా ఉంచినట్లుగా డీజీపీ తెలిపారు.
રથ પ્રસ્થાનની તૈયારીઓ થઈ રહી છે. આપણા લોકલાડીલા વડાપ્રધાન માનનીય
રથને ધીમે ધીમે આગળ વધારવામાં આવશે. નગરચર્યાએ ભગવાન નીકળી ચૂક્યા છે. બોલો જગન્નાથ લાલ કી, સુભદ્રા બેન કી.
લાલ કી જય. ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નગર
પૈડા જ્યાં ફરવાના છે તે એમ કહેવાય નાની સાવરણીથી રથને પ્રસ્થાન કરાવવાના. પ્રદેશના વડા હોય એ પણ ભગવાન મસ્તક બની જતા હોય છે સૌને વધાવવા માટે. તેનું એક ઉત્તમ ઉદાહરણ છે. અને ભગવાનની એ પોતે પૂજા કરે છે, ભગવાનને મળ બનીએ, ભગવાન આગળ એટલા હળવા સ્વીકારે.
રથ પ્રસ્થાનની
రథయాత్రకు సంబంధించి జగన్నాథుని నందిఘోష, బలభద్రుని తాళధ్వజ, దేవి సుభద్ర దర్పదలన్ రథాలు అందంగా ముస్తాబయ్యాయి. శ్రీక్షేత్రంలోని గర్భగుడిలో భక్తులకు నేత్రపర్వం చేసే ముగ్గురు మూర్తులు పెంచిన తల్లి గుండిచాదేవి ఆలయానికి చేరుకోవడం ఆనవాయితీ. దేశంలోని ప్రముఖ పుణ్యక్షేత్రంలో రథయాత్రలో ఉత్సవ విగ్రహాలను ఊరేగిస్తారు. పూరిలో దీనికి భిన్నంగా మూల విరాట్ విగ్రహాలనే రథాలపై ఉంచి యాత్ర నిర్వహించడం విశేషం.
भगवान की नवकलेवर होता है और ये काष्ठ की जो दारू ब्रह्म मूर्तियां हैं उनको पाताली कर दिया जाता है और नए ठाकुर।
టౌన్ కొత్త రోడ్డులోని ఆలయం వద్ద ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు జగన్నాథ స్వామి రథంపై కొలువు తీరుతారు. సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాలకు రథయాత్ర ప్రారంభమవుతుంది. టర్నర్ చౌలిట్రా వద్ద కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన గుండిచా మందిరంలో స్వామి పది రోజుల పాటు దశావతారాల్లో భక్తులకు దర్శనమిస్తారు. జూలై ఏడున మరోమారు రథయాత్ర నిర్వహిస్తారు. ఉత్సవాల్లో భాగంగా ఆలయంలో బలప్రద శుభప్రద సమేత జగన్నాథుని కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. వైఖానస ఆగమ సాంప్రదాయంలో మంగళ వాయిద్యాలు, వేద మంత్రాల మధ్య కార్యక్రమం నిర్వహించారు. భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
મુખ ભક્તો પણ ખૂબ જ ઉત્સાહિત છે પોતાના આરાધ્યના.
રથને પ્રસ્થાન કરાવવાના. પ્રદેશના વડા હોય એ પણ ભગવાન મસ્તક બની જતા હોય છે સૌને વધાવવા માટે. તેનું એક ઉત્તમ ઉદાહરણ છે. અને ભગવાનની એ પોતે પૂજા કરે છે, ભગવાનને મળ બનીએ, ભગવાન આગળ એટલા હળવા સ્વીકારે.
રથ પ્રસ્થાનની તૈયારીઓ થઈ રહી છે. આપણા લોકલાડીલા વડાપ્રધાન માનનીય
રથને ધીમે ધીમે આગળ વધારવામાં આવશે. નગરચર્યાએ ભગવાન નીકળી ચૂક્યા છે. બોલો જગન્નાથ લાલ કી, સુભદ્રા.
લાલ કી જય.